ముఖ్యంగా నేను ఏదో మీరు ఏదో మాట్లాడారు, నేను పరిగెట్టి పారిపోయే మనస్తత్వం అయితే నాది కాదు. నేను చాలా క్లియర్ గా ఏదైనా పని చేశానంటే అందులో నీతి నిజాయితీ ఉంటేనే నేను చేస్తాను. అవసరమైతే నేను తప్పు చేశాను సంబంధం ఉంటే నేను అందరి ముందు అవతల చిన్న పిల్ల కూడా కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగే నైజం నాది. అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ నేర్పారు. ఇది తెలుగుదేశం పార్టీ బ్లడ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి ఉండేది. ఏదో ఎమ్మెల్యే వస్తే అడ్డుకున్నాము, ఎమ్మెల్యే వస్తే రాద్ధాంతం చేశామని పది మంది సెల్ఫీలు తీసుకొని షేర్లు కట్టుకుంటే అది వాళ్ళ విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి నేను వచ్చిన తర్వాత నేను గృహప్రవేశం అయింది, గృహప్రవేశం అయిన తర్వాత త్రీ డేస్ కూడా మనందరికీ నేను పాదయాత్ర చేద్దామని మొదలు పెట్టాను. ఒకటి ఇక్కడ జనాలందరికీ తెలియాల్సింది ఏంటంటే ఇక్కడ పాల్తేరు గ్రామం గురించో లేదనుకుంటే దేని గురించో ఒక ఆడపిల్లగా రెండు వందల యాభై కిలోమీటర్లు కాలినడక నేను వస్తున్నానంటే కనీసం జాలి పడకపోయినా పర్వాలేదు, కానీ ఆ అమ్మాయిని ప్రశాంతంగా నడనిద్దామని ఏ ఒక్క కోసానైనా ఎవరికైనా ఉండాలి. అది సాధారణంగా ఎవరికైనా ఉండాల్సిన మానవతా దృక్పథం. నేను రెండు పదిహేను కిలోమీటర్లు నడిచాను. అది నా గురించో మీ గురించో కాదు, పార్టీ గురించి. ఇక్కడ ఏదైనా జరిగితే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో. ఇక దాని పక్కన పక్కన పెడదాం. ముఖ్యంగా పాల్తేరు గ్రామానికి వద్దాం. పాల్తేరు గ్రామానికి ఈ రోజు వరకు నేను చాలా సందర్భాల్లో వర్గాలున్నాయి, ఈ వర్గాలను ఎలాగైనా నేను రూపుమాపాలని చాలా సందర్భాల్లో నేను కూర్చోబెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ కూర్చోబెట్టినప్పటికీ కూడా ఎక్కడ ఎవరు కూడా దీనికి ఒక ఒక రకమైన కంక్లూజన్ కి రాలేదు. నేను ఇబ్బంది పడ్డాను. ప్రజలన్న వాళ్ళు ఇక్కడ ఇద్దరు నాయకులు ఉంటే, ఇద్దరు సమన్వయంతో ఉంటే ఏ కష్టం వచ్చినా ఒక నాయకుడి దగ్గరికి వెళ్తారా, ఇంకో నాయకుడి దగ్గరికి వెళ్ళాలనే కన్ఫ్యూజన్ అయితే ప్రతి మనిషిలోని కూడా ఉంటుంది ఇక్కడ పాల్తేరు గ్రామంలో. ఇలాగే కాదు, ఏ గ్రామంలోనైనా ఇద్దరు మీరు ఇద్దరు నాయకులు ఉన్నారయ్యా, ఒక కాగితం పట్టుకెళ్తాం, ఒక కాగితం పట్టుకెళ్తాం, కాగితం ఇక్కడ తీసుకెళ్తా అవుతుందా, ఇక్కడ తీసుకెళ్తుందా అవుతుందా అని లేనప్పుడు ఆల్టర్నేట్ గా ఒక మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. సో అలాంటివన్నీ కూడా క్లియర్ చేయడానికి చాలా ప్రయత్నం చేశాను. అందుకనే నేను గ్రామాల్లో జనాల్లోకి వచ్చాను. ఏదైనా ఉంటే కనుక నాకు డైరెక్ట్ గా నా దగ్గరికి వస్తారు, నాతో మాట్లాడతారు. అలా నేను మాట్లాడతాను, జనాలతో మాట్లాడతాను, సమాధానం చెప్పమన్నా నేను చెప్తున్నా. నేను పారిపోలేదు, నీ దగ్గరే నుంచున్నాను, నీ ఇంట్లో నుంచున్నాను, ఇక్కడే నుంచుని మాట్లాడుతున్నా. నేను ఇది చెప్తున్నా, నేనేం భయపడట్లే. ఒకసారి ఆలోచించుకోండి. నేను ఇదే మాట్లాడుతున్నా. ఒకటి చెప్తున్నా, ఇదే ఇన్ఛార్జ్ గా వచ్చాను. నాకు ఇది సెంటిమెంట్ గా ఇది కూడా ఒక రకమైన వర్కౌట్. ఎందుకంటే చెప్తున్నా, ఇదే ఇన్ఛార్జ్ గా వచ్చినప్పుడు ఇక్కడే నా కారు ఎదురుగా జెండా బోర్డులు పాతించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మర్చిపోయాను నేను. అన్నా అని చెప్పి నా ఇంటి ముందుకు తీసుకొచ్చుకున్నా. అన్న రా అన్న, అన్న నీ దగ్గర ఉంటానన్నా అని చెప్పి నేను నా అన్న అని చెప్పి నా అన్నదమ్ముడిలా భావించాను. పక్కన పెట్టు, నీ స్వార్థ రాజకీయాల గురించో, మీ రాజకీయాల గురించో, మీ వర్గాల గురించో ఎన్నైనా చేశారు. ఇందాక ఒక మాట అన్నారు, దయచేసి అన్న, ఏదో నేను పార్టీ పరంగా మీ గురించి కూడా కాదు, దైవ సాక్షిగా నా బిడ్డల సాక్షిగా ఆ అమ్మాయికి నేను క్షమాపణ కోరుతున్నా. ఈ విషయంలో నాకు చేసిన తప్పు, నేను చేసిన తప్పే. ఓకే, అమ్మాయికి నేను రాత్రి నా దగ్గరికి వచ్చింది, అమ్మ నాకు ఇలా ప్రోటోకాల్ ప్రకారం నాకేమీ జరగలేదు అంటే, అమ్మ నువ్వు చేసిందైతే నిజంగానే పొరపాటేనమ్మా, ఆ విషయంలో నువ్వేమైనా మాట్లాడేదో బాధ చెప్పింది, ఏదైనా మాట్లాడాలనుకుంటే నేను నైట్ ఇక్కడే ఉంటాను రా, నువ్వు రా నా దగ్గరికి, రేపు ఉదయమైనా రా, పోనీ ఇక్కడికి రావడం నీకు ఇబ్బంది అయితే రేపు ఉదయం నువ్వు ఎక్కడికి రమ్మంటే నేనే అక్కడికి వస్తాను, నీతో మాట్లాడతాను అని చెప్పి అమ్మాయితో నేను చెప్పడం జరిగింది. సో ఆ అమ్మాయికి ఒకటేంటంటే, పార్టీ పరంగా నాకు లోన్ రాలేదనో, ఇల్లు రాలేదనో, నేను చెప్పిన పని అవ్వలేదనో, నేను చేసిన పని చెప్పలేదనో, ఏదో కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వలేదనో, ఈ రకంగా ప్రజలని తప్పుదోవ పట్టించే పరిస్థితి ఉండకూడదు. ఇదే పాల్తేరు గ్రామంలో సుమారుగా రెండు సంవత్సరాల పాటు అభివృద్ధి ఆగిందా లేదా అని నేను పాకిన పాల్తేరు ప్రజల్ని అడుగుతున్నా. డబ్బులున్నాయి, డబ్బులున్నాయి పంచాయతీలో, ఒక్కడు రోడ్డు వేసే నాదుడు లేడు. ఆఖరికి మేము వచ్చి మళ్ళీ కూర్చొని రోడ్లు వేయించుకుంటానికి కానీ.